శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరీ దేవి నమః. మాతా ప్రత్యంగిరీ దేవి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా లభించాలని చెప్పి అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ప్రత్యంగిరీ దేవి మాతని అందరూ ఆరాధించాలనుకుంటున్నారు, కానీ ఆరాధించలేని పరిస్థితిలో ఉండిపోతూ ఉన్నారు. ఎందుకంటే ప్రత్యంగిరీ దేవి మాత అనగానే చాలామందికి వచ్చేటటువంటి ఆలోచన ఒక భయంకరమైనటువంటి రూపంతో ఉన్నటువంటి దేవత. ఈ దేవతని ఆరాధిస్తే ఏమైనా సరే తప్పు జరిగితే మరలా కీడు ఏర్పడిద్దేమో, అమ్మని ఎందుకు ఆరాధించుకోవడం అని చాలామంది ఆగుతూ ఉన్నారు. ప్రత్యంగిరీ దేవి మాత చాలా కరుణామూర్తి, చాలా విశేషమైనటువంటి జాలి గుణము కలిగినటువంటి దేవత. ఆ దేవతని ఎంత ప్రేమగా ఆరాధించుకుంటామో అంత విశేషమైనటువంటి కరుణని చూపిస్తూ ఉంటుంది ప్రత్యంగిరీ దేవి మాత. అయితే ఇకపై నుంచి మనము ప్రత్యంగిరీ దేవి మాత తాంత్రిక సాధనా ప్రక్రియలు ఎలా నిర్వహించుకోవాలి, ప్రత్యంగిరీ దేవి సాధన చెయ్యాలి అని అంటే తాంత్రిక ప్రక్రియలో కృత్యదేవతతో ఎలా వెళ్ళాలి, కృత్యదేవతను ఎలా ప్రయోగించాలి, ఆ ప్రయోగించడానికి ముందుగా ఆరాధించేటటువంటి పూజా విధానం ఏంటి, ఆ పూజా విధానానికి కావాల్సినటువంటి ద్రవ్యాలు ఏంటి, ఆ ద్రవ్యాలు ఎంతెంత తెచ్చుకోవాలి, ఆ ద్రవ్యాలను ఏ విధంగా వాడి పూజ యొక్క పూర్తి ఫలాన్ని పొందాలి అనేటటువంటి విషయాలని ఇకపై నుండి తెలుసుకుందాం. మొట్టమొదటిగా గణపతి ప్రత్యంగిరి కృత్య దేవత. ఇంతకుముందు చాలా సాధారణమైనటువంటి వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు పూర్తిగా గణపతి కృత్య ప్రత్యంగిరి యొక్క పూజా విధానముతో ఉన్నటువంటి విషయంతో కలిగి ఉన్నటువంటి వీడియోని మీకు అందిస్తూ ఉన్నాము. మంత్రములు ఎట్టి పరిస్థితిలో ఇచ్చేటటువంటి పరిస్థితి యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోలో పెట్టడం జరగదు. మీకు మంత్రము కావాలి అని అంటే గురుముఖంగా తీసుకోవడమే చాలా శ్రేష్టమైనటువంటి పద్ధతి. ఇకపోతే గణపతి కృత్య ప్రత్యంగిరి ఆరాధన ప్రక్రియ. గణపతి అనగానే చాలామంది ఏ విగ్రహము దొరికినా, ఏ పటము దొరికినా, ఎటువంటి విధానము రూపముతో ఉన్నటువంటి గణపతినైనా సరే ఆరాధించవచ్చు అని అనుకుంటారేమో. కానీ మనకు కావాల్సింది జిల్లేడు గణపతి. జిల్లేడుతో తయారు చేసి ఉన్నటువంటి గణపతి, లేదు ఒకటే లోహముతో తయారు చేయబడినటువంటి గణపతి. లోహము అని అంటే గనక రాగితో తయారు చేసినటువంటి గణపతి, లేదు అనుకుంటే గనక జిల్లేడుతో తయారు చేసినటువంటి గణపతి. ఇవి ఫస్ట్ కావాల్సినటువంటి విగ్రహం. తదుపరి కావాల్సినటువంటి ద్రవ్యాలన్నీ కూడా స్క్రీన్ పైన మీకు స్క్రోల్ అవ్వడం అన్న జరుగుతుంది, లేదా స్క్రీన్ పైన చూపించడం అన్న జరుగుతుంది. అటువంటి ద్రవ్యాలన్నీ తెచ్చి ఏర్పాటు చేసుకోవాలి. ద్రవ్యాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత దేవతా విగ్రహానికి అంటే గణపతి విగ్రహానికి ఏ విధమైనటువంటి పూజా ప్రక్రియతో ఉన్నటువంటి ప్రాసెస్ని నిర్వహించాలి అని అంటే, గణపతి విగ్రహాన్ని దాదాపు 3.5 రోజులు అంటే 82 గంటల పాటు విశేషంగా జిల్లేడు పాలతో కానీ, జిల్లేడు పూలని మిక్సీ కానీ రుబ్బి కానీ చేసి వచ్చినటువంటి ద్రవముతో ఉన్నటువంటి జలములో విగ్రహాన్ని పూర్తిగా నీళ్ళల్లో నానపెట్టి ఉంచాలి. నానపెట్టి ఉంచిన తర్వాత 46, 47 లోపల ఉండేటటువంటి కాయలని తీసుకోవాలి. ఎలక పండ్లతో 46, 47 లోపల ఉండేటటువంటి గింజలని తీసుకోవాలి. ఈ గింజలని తీసుకొని ఆ గింజల్ని పూర్తిగా శుద్ధి చేసి ఆ గింజలకు గణపతి యొక్క అక్షరము రాయాలి. గం అనేటటువంటి అక్షరాన్ని రాయాలి. ఈ అక్షరాన్ని రాసిన తర్వాత పూర్తిగా అవి నేల మీద పరిచి ఆ విగ్రహాన్ని తీసి ఆ గింజల పైన ఉంచాలి. ఉంచిన తర్వాత దర్భ లేదు గరిక ఒక కట్ట తెచ్చుకొని దర్భని పూర్తిగా ఆ గింజల పైన ఉన్నటువంటి గణపతి మీద వేసి పూర్తిగా కనబడకుండగా పూర్తిగా కప్పివేయాలి. కప్పివేసిన తర్వాత ఒక వస్త్రాన్ని పరిచి దానిపైన కేజింబావు పసుపు పొయ్యాలి. పోసిన తర్వాత మరి ఒక వస్త్రాన్ని పరిచి దానిపైన కేజింబావు కుంకుమ పొయ్యాలి. పోసిన తర్వాత మరి ఒక వస్త్రాన్ని పరిచి కేజింబావు గంధాన్ని పొయ్యాలి. ఇవి పోసిన తర్వాత చక్కగా జిల్లేడు పూలతో గణపతికి నార్మల్గా ఉన్నటువంటి షోడశ ఉపచార పూజా పద్ధతిని నిర్వహించుకోవాలి. ఒక ప్లేట్లో బియ్యము పోసి గణపతి యొక్క రూపముతో ఉండే పసుపు ముద్దని చేసుకొని హరిద్ర గణపతికి షోడశ ఉపచార పూజాది ప్రక్రియలన్నీ నిర్వహించుకొని ఆ తదుపరి తమ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. హరిద్రాచూర్ణముతో తయారు చేసినటువంటి గణపతికి మనము ఒక నామకరణం చేసుకోవాలి. సాక్షి గణపతి అనేటటువంటి నామకరణం చేసుకోవాలి. ఆ హరిద్ర గణపతికి సాక్షి గణపతి అనే నామకరణం చేసుకొని ఆ గణపతికి మన యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి.
గణపతి తండ్రి, నేను ప్రత్యంగిరీ దేవి మాత కృత్య తాంత్రిక ప్రక్రియలో ఉన్నటువంటి విద్యలు సాధనలు నేర్చుకుంటున్నాను. నా గురువు ఫలానా శేషాచార్యులు. అతను ఏ విధంగా అయితే చెబుతూ ఉంటాడో అదే పద్ధతిగా నేను నేర్చుకుంటూ ఉంటాను. అతనికి కోపం వచ్చినా, అతనికి క్రోధం వచ్చినా, అతనికి జాలి వచ్చినా, అతనికి ప్రేమ వచ్చినా, అతనికి కరుణ వచ్చినా, ఎటువంటి విషయమైనా వచ్చినా సరే నేను గురువుని ఎదిరించి ఎకర్తించి మాట్లాడి నేను ఈ సాధనలో ముందుకు వెళ్ళను. గురువు యొక్క అనుగ్రహం ఉంటేనే తంత్ర ప్రక్రియ సాధనలో ముందుకు వెళ్తాము. కాబట్టి నా దైవము గురువు, గురువు తర్వాత నువ్వు, నీ తర్వాత నీ నేర్చుకోబోయేటటువంటి విద్యలు, ఆ విద్యలకు అధిపతిగా ఉన్నటువంటి దేవీ దేవతలు అని చెప్పుకొని తదుపరి మరి ఒక్కసారి తన యొక్క మనసులో ఉన్నటువంటి డ్రీమ్ చెప్పుకోవాలి, తన మనసులో ఉన్నటువంటి గోల్ చెప్పుకోవాలి. ఎందుకు ఈ విధమైనటువంటి తాంత్రిక ప్రక్రియలోకి వెళ్ళాలనుకుంటున్నాము, ఎందుకు సాధన నేర్చుకోవాలనుకుంటున్నాం, ఎందుకు కృత్య దేవతల ప్రయోగాలు, ఎందుకు ప్రత్యంగిరీ దేవి మాత అనేటటువంటిది పూర్తిగా చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత ఆ రోజు మొత్తానికి అక్కడ పెట్టినటువంటి ఆ మూసి వేసినటువంటి గణపతిని ఎట్టి పరిస్థితిలో కదిలించవద్దు. తెల్లారి యథాప్రకారంగా స్థానాన్ని ఆచరించుకొని తడి బట్టలతో అక్కడికి వెళ్ళి గణపతి ముందు హరిద్ర గణపతి దగ్గర 48 గుంజిళ్ళు లేదా 11 గుంజీళ్ళు తీసి గణపతి యొక్క తంత్ర మూల ధారమైనటువంటి ఒక అక్షరాన్ని చెప్పుకోవాలి. కృత్య ప్రత్యంగరీతో కలిపి కృత్యాం గణపతిం వాయా దేవతాం దేవి మాయాం ప్రత్యంగరి మమే సాధకాం గురు గురుభ్యాం దేవి ప్రత్యంగరి అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకొని అక్కడ పరిచినటువంటి జాకెట్ పీసు గంధముతో ఉన్నటువంటి దాన్ని తీసి ముడి వేయాలి. 4 ముళ్ళు వేయాలి. వేసిన తర్వాత మరలా కుంకుమ జాకెట్ ముక్కతో ఉన్నటువంటి దాన్ని తీసి దానికి 6 ముళ్ళు వేయాలి. తర్వాత హరిద్రాచూర్ణం గణపతి అది పసుపుతో ఉన్నటువంటి జాకెట్ ముక్కను తీసుకొని దానికి 11 ముళ్ళు వేయాలి. వేసిన తర్వాత దర్భను తీసుకొని ఒక ప్లేట్లో పరచాలి. పరిచిన తర్వాత ఈ 3 మూటలు దర్భ మీద పెట్టి చక్కగా సూర్యకిరణాలు పడేటటువంటి ప్రదేశంలో పెట్టుకోవాలి. తదుపరి అక్కడ గణపతి ఏదైతే మూర్తిగా ఉన్నటువంటి జిల్లేడు గణపతి స్వామి ఉంటాడో ఆయన్ని తీసుకొని లోపలికి వచ్చి సాధన నిర్వహించేటటువంటి ప్రదేశం మొత్తము ఆయనకు చూపించాలి.
తండ్రి గణపతి, నేను ఇక్కడ సాధన చేయబోతున్నానయ్యా, ఇది సాధన చేసేటటువంటి స్థానము. ఇక్కడ నువ్వు స్థానం ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ తర్వాత నేను సాధనా ప్రక్రియ ప్రారంభించుకుంటాను అనేటటువంటి విషయాన్ని తెలియచేసి స్వామిని అలా ఒక్కసారి ఆ ప్రదేశం మొత్తం చూపించాలి. చూపించిన తర్వాత తీసుకొని వెళ్ళి చక్కగా ఒక నిండు కుండల అంటే నిండు బిందె నీళ్ళల్లో గణపతి భగవానుని ముంచాలి. 12 సార్లు ముంచాలి. క్షాం గణపతి, హాం గణపతి, ఖాం గణపతి, ఘం గణపతి, లం గణపతి, వం గణపతి, నాం గణపతి, హేం గణపతి, హం గణపతి, పం గణపతి, భం గణపతి, టం గణపతి, ఓం గణపతి అనేటటువంటి 12 మంత్రాలని చదువుతూ స్వామిని ముంచుతూ పైకి తీస్తూ ఉండాలి. ఇలా జరిగిన తర్వాత స్వామిని చక్కగా గంధముతో అలంకరించుకోవాలి. పూర్తిగా చందనము రాయాలి స్వామికి. చందనము రాసిన తర్వాత అలంకరణ అంత చేసి తదుపరి సూర్యకిరణాలు పడే దగ్గర పెట్టినటువంటి పసుపు, కుంకుమ, గంధము, దర్భ గరిక పెట్టినటువంటి ఆ ప్లేట్లో గణపతిని పెట్టి ఆ రెండు చేతులతో ఆ ప్లేటును తీసుకొని సూర్య భగవానుని చూస్తూ చెప్పాలి. ప్రత్యక్ష దైవం సూర్య, ప్రత్యక్ష దైవం సూర్య, ప్రత్యక్ష దైవం సూర్య, మాం స్వగృహే మాం ప్రత్యంగరీదేవి సాధనా ప్రక్రియ త్వాం గణపతి ఆరాధన ప్రవేశయే దినే శుభదినే మమ గురుముఖాభ్యాం గణపతి కృత్య ప్రత్యంగరీ మంత్రాం హం దేవి ప్రత్యంగరీ మాం గణపతీన్ దేవి ప్రత్యంగరీ మాం రక్షతో గురుముఖాం మంత్ర మమ శరీరాం మమ మనస్సే మమ సంకల్పే మంత్ర ఉపదేశే త్వాం సూర్య భగవాన్ సూర్యాం తేజస్యే ఆరోగ్య ప్రాప్తే త్వాం రక్షతే తాంత్రికే దేవి ప్రత్యంగరి అనేటటువంటి మంత్రాన్ని మనము చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత తలపై పెట్టుకొని 7 ప్రదక్షిణాలు చేయాలి, ఆత్మ ప్రదక్షిణాలు చేసిన తర్వాత తిరిగి ఆ ప్లేటును తీసుకొని లోపలికి వచ్చి మనం ఇందాక గణపతికి ఎక్కడైతే చూపించామో నేను సాధన చేసేటటువంటి ప్రదేశం అని, ఆ ప్రదేశంలో ఆ ప్లేటుని మధ్య స్థానంలో పెట్టాలి. ఆ రూములో మధ్యలో పెట్టాలి. పెట్టిన తర్వాత నేను స్క్రీన్ మీద చూపించినటువంటి పూజా ద్రవ్యాలన్నీ అక్కడ పెట్టి అన్నిటినీ ఓపెన్ చేసి పెట్టాలి. ప్రతి ఒక్కటి కూడా ఓపెన్ చేసి పెట్టాలి. ప్రతి ఒక్కటి కూడా మట్టి పాత్రలో మాత్రమే ఉండాలి. స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ ప్లేట్లు, ఇస్తరాకులు ఇటువంటి ఏవి వాడటానికి ఉండదు. మట్టి పాత్రలు కొనుక్కొచ్చుకోవాలి. 16 పాత్రలు కావాల్సి వస్తుంది. ఈ 16 మట్టి పాత్రలు పెట్టి ఆ 16 మట్టి పాత్రలో 16 ద్రవ్యాలని పెట్టుకోవాలి. అవి ఏ ఏ ద్రవ్యాలు, ఎలా చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి విషయాన్ని ఇంకొక వీడియోలో తెలియచేస్తాను. మీకు గణపతి కృత్య ప్రత్యంగరి సాధన నేర్చుకోవడం కోసము నేను ఎక్కువ సమయం ఉన్నటువంటి వీడియోలు చెప్తే ఎక్కువ సమయం మీకు ఉండదు కాబట్టి మీరున్నటువంటి మీ ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, చదువు ప్రకారంగా మీకు సమయం సరిపోదు కాబట్టి చిన్న చిన్న వీడియోలుగా కొద్దిగా సమయం తగ్గించుకొని చేసుకుంటూ మీకు గణపతి కృత్య ప్రత్యంగరీదేవి మాత పూర్తి సాధన విద్యా విధానము పూర్తిగా తెలియచేస్తాను. ఇంకొక వీడియోలో ఆ ద్రవ్యాలతో ఎలా ఆరాధించాలి, ఎలా సాధన ప్రారంభించుకోవాలి అనేటటువంటి విషయాన్ని తెలియచేస్తాను. శ్రీమాత్రే నమః. శ్రీ తంత్ర గణపతి దేవతాయే నమో నమః.